చెప్పమ్మా. హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్.
ఏం చేస్తాను?
పల్లికాయ ఉడకబెడతాను.
ఎప్పుడు కొనుక్కొచ్చినావు?
నిన్న.
ఏడా?
హుజూరాబాద్లో.
పల్లికాయలు ఏం చేసి ఏంస్తా ఉడకబెడుతుంది. ఉడకబెట్టి ఏం చేస్తావే?
ఉడకబెట్టి ఏం చేస్తాం, తింటాం.
ఉడికినాయా?
చూడు.
వేడిగుందానే?
వేడిగానే ఉంటుంది. అవి ఉడకలే ఇంకా.
పైన పైన ఉంది. ఉడికినాయి కొంచెం.
సగం అంత ఉడికితే ఇంకా మంట ఉడికితే అయిపోయింది.
కొంచెం అంత ఉడికింది లైట్గా.
అవి ఇంకా ఉడకబట్టాలి.
గట్టిగా మాట్లాడే, మెల్లగా మాట్లాడితే ఒకరికి రాదు.
ఉడికే పట్టలే ఇంకా, ఉడుకుతాయి.
ఆ?
ఉడికినాక మంచిగా ఉంటాయి. ఇంకా ఉడక పడతాను చూడు ఇప్పుడే.
ఉమ్.
ఉడికినాక వంచి తినాలి.
మీకు ఇష్టమా పల్లికాయలు అంటే?
నాకు ఇష్టం.
ఇట్లా ఇట్లా చూపి.
నాకు ఇష్టం.
ఒక చేతితో గిట్ట చూపి, గిట్ట కాదు.
నాకు ఇష్టము.
ఆ చేయి చూపి, ఈ చేయి కాదు.
నాకు బాగా ఇష్టం ఇవి.
ఇటు చూడు, అట్లా చూపించి ఇటు చూడాలి.
బాగా ఇష్టం.
మళ్ళీ
పల్లికాయ అంటేనే ఇష్టం నాకు.
చూడు మళ్ళా.
ఇంకేం వాళ్ళు చూస్తా చూడి.
మీరు చేసుకొని తినాలి, ఎందుకు అది చేస్తారమ్మా?
ఇవి.
మీరు నువ్వు ఉడకెట్టుకొని తినాలి కానీ మాకెందుకు?
నేను ఉడకబెట్టుకొని తింటే నాకు ఇది తృప్తి కాదు.
ఏ?
కొడుకున్నాక కొడుకు చేసి పెట్టారు కానీ నేను తింటే తృప్తే.
నువ్వే తినాలి.
నేనే తినాలి. నువ్వు కూడా నాకు నిన్ననే అనిపించింది, ఉడకబెట్టి తినబెట్టి వెళ్తే బాగుండు అని. అట్లనే ఇప్పుడు సత్యనారాయణ కూడా ఏదో చికెన్ నా అన్నాడు శనివారం నాడు. ఆదివారం తెచ్చుకుంది తీ బిడ్డ అన్న. ఆ ప్రేమ కూడా దక్కకపోయా. నేను తింటాడు కావచ్చులే మళ్ళీ ఆదివారం అనుకున్నా. ఇట్లా మాయమైపోతాడని నాకు తెలియకపోయా. నేను చికెన్ తెత్తమ్మా అన్నాడు 9 గంటలకు శనివారం. ఇంత మోసం అవుతుంది అనుకోలే. అరొక్కటి తెచ్చిపెట్టిన ఉడకబెట్టి.
ఇట్లా ఎంతమంది పొయ్యిలకెళ్ళి తీసుకుని కేజీ ఉడికే దాంట్లోకెళ్ళి తీసుకుని తింటాను ఫ్రెండ్స్. అట్టుంటుంది మరి మనతోని, మామూలుగా ఉంటుంది. ఏం చేస్తామమ్మా?
పన్ను అన్ని ట్రాక్టర్ మీద హోటల్ కూర్చొని ఉంది కదా నరసింహ, నాకు కంటికాడ ఒక్కనాడు కనిపించలే బిడ్డ.
మంట ఎక్కువైందిగా. ఏం కాదు.
బిడ్డ వచ్చిరా? లేదు లేదు. వచ్చిర్రా ఎవరన్నా?
గంటలు గంటలు మాట్లాడు, గంటలు గంటలు మాట్లాడు. ట్రాక్టర్ మీద కూర్చొని ఆ భాషలో మాట్లాడు, మాకేం అర్థం అవుతుంది?
పొయ్యి మీద మా అమ్మ ఉడకబెడుతుంది ఫ్రెండ్స్ పల్లీలు. ఆ చేసుకుంటే ఏడుస్తూ తప్పితే ఏం లేదమ్మా, మన చేతిలో ఏం లేదు, మనం ఏం చేయలేం. ఎవరికైనా ఒక టైం వస్తుంది అంతేగా. అది చేసుకొని బాధపడితే బాధపడడం బాధ.
ఉన్నప్పుడు అనేది నీ కడుపు చల్లగా ఉండే, ఏదన్నా కడుపు నిండా కూర కానీ ఏదైనా తింటే, అమ్మ ఇవాళ కడుపు నిండా తిన్నామా, నీ కడుపు చల్లగా ఉండ అని అనేటోడు. నీ చేత తింటేనే నాకు కడుపు నిండుతుంది. ఒక్కరి ఇండ్ల కాడ, ఒకళ్ళ ఇండ్ల కాడ అన్నం తినేటోడు కాదు, వాళ్ళ ఫంక్షన్కి పోయేటోడు కాదు. ఏది వచ్చినా మళ్ళీ నా ఇంటికి వచ్చి కరీంనగర్కైనా సర్ది కట్టమ్మా, నాకు నీళ్ళు పోయమ్మా, నేను ఎవరి నీళ్ళు తాగా ఎవరి కాడికి పోను అనేటోడు. అసొంటోడు మాయమైపోయి నాకు ఒక్కనాడన్నా కంటికన్నా కనిపిస్తాడా? కనిపించడు. ఎంతో కష్టపడి బతుకుతున్నా ఇప్పుడు. వాడు ఉన్నప్పుడు ఏం కష్టం తెలియలే. వాడు పోయినాక అన్ని కష్టాలు కనిపిస్తున్నాయి నా బతుకుకు. ఏడికి పోనీయకపోవు, ఇంట్లోనే ఉండి ఇంట్లోనే వంట చేసుకొని తిని ఉండేదాన్ని. ఇప్పుడు ఒకసారి కష్టం చేయాలన్నా చేసుకుంటే బతుకు, లేకుంటే లేదు. ఉన్నొక్క పోరానికి ముగ్గురు ఆడోళ్ళే, వాని బాధ వానికి మస్తు. కంటికి కనిపిస్తే ఏమో నచ్చమా? అయ్యా, ఎడ ఉన్నావు బిడ్డ?
నువ్వు ఏడితే ఏడుస్తానే కదా. మనిషి ఎవరి చేతిలో ఏముంటుంది చెప్పు.
నా కొడుకా,
ఆ? ఎందుకు?
నిద్రలో అన్నగండ్ల వాడు కొడుకా.
అది నీళ్ళు పోతుంది.
పోనీ. నేనంటే నీకు ఇష్టం కదా అయ్యా.
నువ్వంటేనే ఇష్టమా?
అంటే నీకు నీ తీరులోనైనా నా తెచ్చినా మా అమ్మ వండి పెడుతుంది అని.
గట్టిగా మాట్లాడాలి ఏది మాట్లాడినా. ఎన్నిసార్లు చెప్తారేమో.
ఏ రాత్రి తెచ్చిపెట్టినా వండి పెట్టిన ఆ రోజే నా మీద దెయ్యం కూర్చున్నట్టు కూర్చున్నది. 9 అయింది శనివారం. ఆ రోజు వండి పెడితే కడుపు నిండా తిని అటే పోయింది జీవనం అనుకుంది కావచ్చు. చేసి పెట్టలేదని అదెంత బాధ ఉన్నది. ఏ తిన్నాడు ఆదివారం అంటే ఆదివారం నాడైతే పొద్దుగాలగా ఎంత మెల్లగా పోతాడు కొడుకు, చిన్న ముఖం చేసుకొని వాటికి లాస్ట్ అనుకున్నాడు. అన్న మాకేం బాధ, మాకేం తెలియదు.
దేనికి చిన్న ముఖమే?
చిన్న ముఖం చేసుకొని పోయిన పొద్దుగాల ఏం బిడ్డ కూర తెచ్చుకోవా అని అడిగిన.
ఆహా, చిన్న ముఖం దేనికి?
ఏమో ఆయనకే తెలుసు. మా పని తీరదు, కూర తెచ్చుకోలేనమ్మా అని ఒక్కటింటికి వచ్చిండు. చేయంగా చేయంగా పోలు చేయంగా చేయంగా ఒక్కటింటికి వచ్చి ఇంటికాడ ముఖం కడిగిండు. రాసి తమ్ముడు నన్ను పిలిపించుకొని అయినా ఇట్లా అన్నం చేయకుండా ఉంటే నువ్వు మంచిగా ఉంటావా తమ్ముడు పిలుచుకోమ్మా అన్నీ తయారై పని మంచిగా నడిస్తే ఆయన అట్టి రాతపూటగా చేసుకుంటాను. నాన్న కూడా పని చేయ, వాడు చేయొద్దు నేను చేయొద్దు. సరేలే నీ ఇష్టం. ఆ బండి పడగానే ఆ బండి తీసే నరసింహ. సరే ఆగమ్మ ఒక 5 వారం రోజులు ఆగు. అయితే జాండేర్ బండి తెచ్చుకుంటే కొత్తది తెచ్చుకుంటా చూడు, ఇంకా వారం రోజులకు వస్తుంది చూడు నువ్వు. మాయమైపోతే కదా కొడుక, సంసారం అంతా అంగడైపోయా. మన సంసారమే నువ్వు లేకపోతే చీకటి అయిపోయింది కొడుక. నువ్వు ఉంటే ఇంటి ముందరికి వచ్చేవాడికి అక్కడి నుంచి కిల్ల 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 నవ్వుకుంటూ వచ్చు. ఏం కూర చేసినావమ్మా, ఏమన్నం చేసినావమ్మా, ఏం కూర ఉంటే పప్పు చేసినా లేకుంటే నాడు కూర తింటే మటన్ వండినా అనేది ఏదంటే ఆయనకు అంత సంబరం. ఏయమ్మా ఆకలైంది తింటా కడుపు నిండా. గొడి కూర తెచ్చినాడైతే అది అంత బాధ అనిపిస్తుంది. నేను మటన్ తెచ్చుకుంటే
గట్టిగా మాట్లాడే, ఇది మాట్లాడింది వినత్తలేదు నాకు.
ఇంత మటన్ తెచ్చుకుంటే వండి పెట్టేది. ఇంకా ఆయన ఆ రోజు మటన్ తెచ్చుకోలే, అన్నం తినలే నా ఇంట్లో. ఒక్కటే పూట తిన్నాడు. ఒక పూట ఒకటింటికి వచ్చిండు తిన్నాడు. మళ్ళీ 4:30కు వచ్చిండు, డీజిల్ తీసుకుపోయి తెచ్చిండు. మళ్ళీ ఇంట్లోకి వచ్చిండు, 4 రూముల పెట్టి తిరిగిండు. బయటలో గద్ద మీద కూర్చున్నాడు. కూర్చొని బూట్లు కట్టుకుంటా అంటే చూసినా నేను. బురదలో దిగుతాడు ఈయన, బూట్లు ఎందుకు కట్టుకుంటాడు అని నోటికి వచ్చింది. నేను అనలే అన్న మీద బొందబట్ట. నాకు సూదేంచుకురా బిడ్డ, నాకు ఫుల్ జ్వరం వచ్చిందంటే సరేలేమ్మా నేను ఇవాళ స్నానం చేయలే, నీళ్ళు పెట్టు, ఒక్క మూడే చుట్టూ దింపి వస్తా, పోదాం దవాఖానకు అన్నాడు. ఇంకా రాలే నా అయ్య ఇంటికి రాలే. 6 గంటలకి మన 7 గంటలకు సాగు సుద్దురాని వచ్చి ఆడికి పోయి చూస్తే అంత ఎకరం 2 ఎకరాలు అంత మంది, ఏం పబ్లిక్. మళ్ళీ అన్ని పట్టకోక ఉన్నారు మంది. తీసిన అయ్యని మట్టి మీద వేసారు. పోయినా నాకన్న కడుపు కదా, ఈ కాళ్ళు, ఈ రెక్క, ఈ చెయ్యి, తలకాయ, ఈ బట్టి చూసిన ఇటు బోరించి అటు బోరించి పళ్ళు తెరిచి చూసిన అయ్యేది. పళ్ళు తెరిస్తే కట్టుకుపోయి ఎప్పటికే బాధ పోయింది.
అతుకపోయినాయా?
పళ్ళు ఎట్లా చూసిన అయిపోయి నోరు కూడా.
కండ్లా?
ఇట్లా నోరు ఇట్లా అయిపోయి చూసిన.
అతుకుందా? ఇట్లా అత్తలేదు కదా బయటికి?
ఇట్లా వస్తలేదు. నోరు పెట్టి చూసిన పోయింది జీవనం. ఇలా చూస్తే ఊపిరి ఆడేది కూడా తెలుస్తుంది. లేదు, ఎక్కడేం దెబ్బ తగ్గలేక కొడుకా, నువ్వు ఎందుకు బతకలేదు అయ్యా. చాటి చాటి దెబ్బలు దెబ్బలు గుద్దుకున్నాను అయ్యని చూసి. దేవుడా, మాకు ఎంత మోసం చేస్తారా, మమ్మల్ని అన్ని కష్టాలు వాళ్ళు పెట్టుకోలేదు అయ్యా అని అనుకుంటే అతను లేచి వచ్చా తీసుకున్నా వెళ్ళిపోయా. ఇంకా నా అయ్య జీవనం అన్నమైంది. మళ్ళీ మట్ట తీసుకురాగా
ట్రాక్టర్ తీసారకు చచ్చిపోయింది కానీ కదా.
చచ్చిపోయాడు. ఇట్లా వేసి గుద్దిర్రు, నా యొక్క పానం ఉంటుందని ఇక్కడ గుద్దిర్రు. అన్నాడట అంతే, నరసింహ అంటే అన్నాడట.
అప్పటికి పానం ఉండేనా? జేసీబీ తీసిన వాళ్ళే చచ్చిపోయినా ఉండనా?
ఉన్నదట. ఇట్లా ఇట్లా గుద్దిరట. ఇట్లా ఒత్తినాక ఇట్లా గుద్దితే దొమ్మలు గుద్దితే ఆ ఊపిరి ఆడి బతుకుతాడని ఇట్లా ఇట్లా గుద్దిరట. ఇట్లా లేదు, పోయిందిరా పోయిందిరా అన్న లేడురా, పోయిందిరా జీవనం పోయిందిరా, ఈ నాత్రి ఎందుకు వచ్చినావే, ఈ నాత్రికి ఎందుకు చేసినావా అని వాళ్ళ దోస్తులు అంత అన్నారు. ఎట్లా పాయ మా అయ్య పాయ 3 సంవత్సరాలు గడవ పెట్టిన అయ్య, 2 ఏళ్ళు 3 వాడే ఎక్కడున్నాడు అయ్య కంటికి కూడా కనిపించాడు నాకు. ఈరోజు ఏడవ దినం లేదు, మీరు ఉన్నారని కానీ ప్రతిరోజు ఏడుసుడైనా బతుకు. ఏ పనికి పోయి కసాత కాకుంటే అమ్మా అన్నే ఉండు, నేను బండి తీసుకొని వస్తా, నువ్వు నడవకు, పత్తి ఎరువైనా ఏదైనా నువ్వు నడవకు, నాత్రైనా మంచిది, వాళ్ళ బండి లెక్కకు నేను తీసుకొచ్చుకుంటా అనేది. తాగి తడుపుంటానమ్మా, ఎవరి పని లెక్కకమ్మా.
అని అనేటోడు. అదే ఏడింటి దాకా పీటర్ రాసాక వాళ్ళ కొడుకు ఇంటికాడ కూర్చునేది ఆ తోవాల రోడ్డు మీద. వచ్చి తీసుకో, నువ్వెందుకు పోతావే అమ్మా కైకిలి, నువ్వు వద్దనంగా పోతావే అమ్మా. అయ్యో, బతుకున్నాక ఇగో గివి చేయించుకున్నా, కైకిలు పోయి అయ్యో ఇవి గివి చేయించుకున్నా. అయ్యో, పైసలు అడగలేనండి. ఏం లేదు కొడుకా, ఏదో నాకు సరే ఏం అడగకపోనండి పైసలు.
ఏడ్చుకుంటుంటే కుదరదు కానీ తీయమ్మా.
నిజంగా అది రావద్దు.
మరి అది చేసుకోవద్దు ఇక. బతకాలంటే అది చేసుకోకుంటేనే బతుకుతాం.
ముసలోడు ఆపరేషన్ పోయేటప్పుడు కూడా ఆడపిల్లగా సుఖం పెట్టి బల్ల బల్ల వేసిండు. నేను ఇంట్లో నుంచి బయటకు పోయి ఇటు ఇంట్లోకి వస్తే వరకు ఏందయ్యా అంటే పెద్ద ఆయన అది వచ్చిండు, నా కొడుకుంటే ఇప్పుడు నన్ను తీసుకుపోనా, ఆపరేషన్ చేయించుకోవచ్చు కదా అదే అని ఏడుతాను అన్నాడు. ఏం చేద్దాం మరి, మన కర్మ ఇట్లున్నది అని నేనన్నా. అంతే ఇక. మనిషి ఒక కన్ను చేయించా, ఈ బువ్వ కన్ను ఏడో కన్ను చేయించిండు నాకు, ఆయనకి చేయించిండు. ఒక బట్టి కాలే, మళ్ళీ ఇద్దరు గుంట చేయించుకోవచ్చు. సరేలే అంతలోపు ఒక వారం రోజులు వస్తాను. నాకు ఏమన్నా నాకు కళ్ళు ఇవ్వాలా మీకు? నాకు ఒక్క రోజు బతకాలని లేదు, ఓకేనా? మీకు ఇస్తుంది అన్నాక 2 రోజులకే చనిపోయా. ఎందుకు నేను అట్లా అంటావు? నేను చచ్చినా మంచిది, నువ్వు బతకాలరా, పెళ్లి చేసుకోవాలా, కొడుకులను కనాలి, తమనికి బిడ్డలే కదరా, నువ్వు కొడుకులను కాను, నువ్వు కొడుకులను కానీ అంటావమ్మా, నువ్వు కూడా ఉండాలి, నిన్ను మంచిగా చదువుకుంటా సచ్చేదాకా చదువు అని ఎవరిని మిమ్మల్ని సావని నాయ బుద్ధి మారి మంచిగా చేసుకున్నారు. కానీ దేని గుళ్ళ మనం పోతే ఓర్వలేక తీసుకుపోయి నాయ మంచి పైకి వచ్చే మబ్బు ఇది అయిపోయా. ఏం చేద్దాం? ఉడికినాయి రాయ్య. ఉడికినట్టే.
దించు మళ్ళీ ఇక.
ఏమో ఊరికే పొంగుతాను, మంట ఎక్కువ అవుతాను. ముసలి కట్ట కొన్ని నీళ్ళు పెడదాం.
అటుకునే దానికంటే దించు ఇక మరి ఇక.
నువ్వు చూడు, నేను అన్నకి పెట్టినాక తీయాలి.